హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో money mantra విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నాను అంటే, ఒక వ్యవహారం ఏదైనా కానీ, జాబ్ లేదా వ్యాపారం ఇలాంటి ఏదైనా కానీ ఆ సంపదను పెంచడానికి ఏడు అనేది తోడ్పడుతుంది. అలాగే మీరు వస్తువులకి సంబంధించినది అంటే ఎనిమిది వచ్చేసి మనకి వస్తువుల్ని వృద్ధి చేయడానికి, లేదా మీరు ఫైనాన్షియల్గా అంటే ఒక వస్తువు పర్టికులరీ వస్తువుల్ని మీరు సేల్ చేస్తుంటే కనుక వాటిలో లబ్ధిని పొందడానికి ఎనిమిది అనేది మనకి సహకరిస్తుంది. ఇక ఒకటి గురించి చెప్పాలంటే మనం కొత్తగా ఏదైనా బిగిన్ చేయాలి, లేదా వేటి గురించి అయినా మాట్లాడాలి, ఒక విషయం గురించి చర్చించాలి, అందులో సక్సెస్ పొందాలి, లేదు ఒక కొత్త ఐడియాని మనం తీసుకురావాలి అంటే కనుక ఈ ఒకటి అనేది మనకి మంచిగా సపోర్ట్ చేస్తుంది. కాబట్టి కాకపోతే ఈ సెవెన్ ఎయిటీ వన్ని ఎలా మనం చెప్పుకోవాలి, ప్రతిరోజు ఎలా మనం చాంట్ చేస్తే కనుక మనకి మంచి రిజల్ట్ వస్తుంది అంటే ప్రతిరోజు కూడా ఒకే టైం తీసుకోవాలి, ఒకే ప్లేస్లో కూర్చోవాలి. మీరు అఫర్మేషన్ చేసేటప్పుడు అయితే సెవెన్ ఎయిటీ వన్ని మీరు పదే పదే చెప్పుకుంటూ విజువలైజేషన్ చేస్తూ ధన సంపదలు మనకి ప్రవాహంలా వస్తున్నట్టు మీరు విజువలైజేషన్ చేసుకోవాలన్నమాట. ఎవరైతే చేస్తారో వాళ్ళు దాన్ని మంచిగా మీరు చూడగలగాలి. అంత మంచిగా మీరు విజువలైజేషన్ చేసుకుంటేనే మీ వద్దకు డబ్బు అనేది రావడం జరుగుతుంది. ఇది కూడా మంచిగా రిజల్ట్ అయితే ఇస్తుందండి ఈ సెవెన్ ఎయిటీ వన్ కూడా. కాకపోతే మీరు ఏదే ఒక అఫర్మేషన్ తీసుకున్నా కనిష్టం అండ్ తక్కువ టైం తీసుకోవాలన్నా కూడా మీరు మూడు నెలల పాటు ఒక ప్రక్రియను అయితే చేయనే చేయాలి. అంటే ఏదే ఒక అఫర్మేషన్ తీసుకున్నా దాన్ని అలాగే కంటిన్యూ చేస్తూ రావాలన్నమాట. అప్పుడే మంచిగా రిజల్ట్ ఉంటుంది. దాంతోపాటు మీరు రెగ్యులర్గా చేసే పనులు అయితే ఖచ్చితంగా చేయాలి. ఈ పనుల్లో సమృద్ధిని కలిగించాలంటే ఇలాంటి ఏంజల్ నంబర్స్ కూడా మీకు తోడ్పడతాయి. కాబట్టి వీటిని కూడా అఫర్మేషన్ చేస్తూ ఉండడం వల్ల మనలో పాజిటివ్నెస్ అనేది కూడా డెవలప్ అవుతుంది. అలాగే నెగిటివ్ అనే దానికి మనం ఎప్పటికీను చోటు అనేది ఇవ్వకూడదు. ఈ పని కాదు, నేను ఇంతే, నాకు ఇంతే వస్తుంది సంపద అని తక్కువ మైండ్ సెట్ని అయితే ఫిక్స్ చేసుకోకూడదు. మనకెంత కావాలో మనం అడగడానికి రెడీగా ఉండాలన్నమాట. యూనివర్స్ ఎప్పుడు సదాకాలం మనకి సపోర్ట్ చేస్తూ ఇవ్వడానికి తదాస్తు అనే మరి తదాస్తు దేవతల రూపంలో ఉంటుంది యూనివర్స్. మీరు అడగడమే లేటు. కాబట్టి మంచిగా అఫర్మేషన్ చేసుకోండి. సెవెన్ ఎయిటీ వన్ కూడా యూజ్ చేస్తూ ఫిక్స్డ్ లిమిట్ మైండ్ సెట్ అంటూ పెట్టుకోకండి. నాకు ఇంతే వచ్చేది, నాకింతే ఇన్కమ్ వస్తుంది, ఇంతే నా వ్యాపారం అనే మైండ్ సెట్లో అయితే ఎప్పటికీ పెట్టుకోకండి. ఈ సెవెన్ ఎయిటీ వన్ విషయంలో కూడా మంచిగా రిజల్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఎంపిక చేసుకున్న ఒక మీ యొక్క నిరీక్షణ ఏది అనేది మీరు మంచిగా చూసుకోండి. ఏ